Hi friends, welcome to fishworld. మనం ఈరోజు నిజాంపట్నం ఫిషింగ్ హార్బర్కి వచ్చాము చేపలు రొయ్యలు కొనడానికి. ఫిషింగ్ హార్బర్ అయితే జనాలతో, బోట్లు, చేపలతో చాలా సందడిగా ఉంది. బోట్లు చాలా వరకు వేట ముగించుకొని జట్టి మీదకి వచ్చి ఆగున్నాయి. వేటలో పడ్డ చేపలన్నిటినీ ఇలా బోట్లో నుంచి కిందకి దించుతున్నారు. ఇంకా లేట్ చేయకుండా మనకు కావాల్సిన చేపల కోసం మనం చూద్దాము. ఈ చేపలు మనకు అవసరం లేదు. ఇంకా అన్ని ఆక్షన్ల దగ్గరికి వెళ్ళి మన అందుబాటు రేట్లను చూసుకుందాం. ఈ రొయ్యలు కూడా మనకు అందుబాటు ధరలో లేవు. పీతల దగ్గరికి అయితే వచ్చాము, అవి కూడా మనకి అందుబాటు ధరలో లేవు. జల్లలు, ఈ కానాగంత చేపలు ఇవి ఉన్నాయి. పీతలు కూడా ఈరోజు కొంచెం ఎక్కువ కాస్ట్ ఉంది, కేజీ రెండు వందలు అలా. ఆ కాస్ట్ మీద మనం తీసుకుంటే మనకి ఏమీ వర్కౌట్ అవ్వదు. ఈరోజు పీతలు కొంచెం ఎక్కువ కాస్ట్ వెళ్తున్నాయి హార్బర్లో. చేపలు కూడా చూసాము. ఈరోజు ఏమి రేటు అంత వర్కౌట్ అయ్యేటట్లు లేదు, కొంచెం ఎక్కువ కాస్టే ఉన్నాయి. చూద్దాం ఇంకా మనకు అందుబాటు ధరలో ఏమైనా దొరుకుతాయేమో. ఈ రొయ్యల్ని నారన్ రొయ్యలు అంటారు. ఇవి మనకి కొంచెం రీజనబుల్గా ఉన్నాయి. కేజీ మనకి ఐదు వందల రూపాయలు పడ్డాయి ఇవి. వీటిని మనం ఈరోజు ఒక నూట ఇరవై కేజీలు కొన్నాము. వీటిని ఒకసారి గ్రేడింగ్ చేద్దాం. అంటే పెద్ద రొయ్యలు ఉన్నాయి, చిన్నవి కూడా కొంచెం మిక్స్ అయి ఉన్నాయి. పెద్ద కౌంట్ ఉన్న రొయ్యలు వేరే ట్రైలో వేస్తున్నారు. ఇవన్నీ సపరేట్ చేసేసిన తర్వాత వీటిని ఐస్లో వేసి ప్యాకింగ్ చేస్తారు. ఆ ప్యాకింగ్ కూడా మనం ఇప్పుడు చూద్దాము, ఎట్లా ప్యాకింగ్ చేస్తారు ఏంటనేది. ప్యాకింగ్ బాయ్స్ ప్యాకింగ్ చేస్తున్నారు చూడండి.
రొయ్యలు కొనడం పెద్ద విషయం ఏం కాదు, దాన్ని ప్యాకింగ్ మాత్రం చాలా నీట్గా చేయాలి. దాన్ని ప్యాకింగ్ చేసే విధానంలోనే ఉంటుంది మొత్తం. మనం ఎంత నీట్గా ప్యాక్ చేస్తే మన రొయ్యలు అంత ఫ్రెష్గా ఉంటాయి, అంత కండిషన్ ఉంటుంది. మనం ఎంత కాస్ట్ పెట్టి కొన్నా కూడా ప్యాకింగ్ బాగా చేస్తే దాని కండిషన్ పాడవకుండా ఉంటే రొయ్యల టేస్ట్ బాగా తెలిసిద్ది. ప్యాకింగ్ కూడా చాలా నీట్గా ప్యాక్ చేయించాలి. మీరు వీడియోలో చూస్తున్నట్టు ఫ్రెండ్స్, ప్యాకింగ్ అయితే ఇలా చేస్తున్నారు. మనం రొయ్యల్ని కేజీ ఐదు వందలకు కొన్నాము. మనకి ప్యాకింగ్ ఖర్చు, ఐస్, ప్యాకింగ్ బాయ్స్ ఖర్చు, అలాగే ట్రావెలింగ్ ఖర్చు మనకి కేజీకి యాభై రూపాయలు పడిద్ది. మొత్తం మనకి ఒక కేజీ ఐదు వందల యాభై రూపాయలు కాస్ట్ పడ్డట్టు. వీటిని హైదరాబాద్ మార్కెట్కి పంపిస్తున్నాము. వీటిని హైదరాబాద్ మార్కెట్లో సేల్ చేసిన తర్వాత మనకి లాభం వచ్చిందా, ఎంత వచ్చింది అనేది తెలిసిద్ది. మన ఛానల్లోని వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.